Hi friends, welcome back to our channel. Koyyamakka videos భాగంగా ఇప్పటికైతే మనం కొయ్య మక్క కేసు అయితే పదిహేను రోజులు అవుతుంది. ఈ పదిహేను రోజులకైతే పురుగు మందు అయితే కొడదామని డిసైడ్ అయినాం. చాలా డేస్ నుంచి అందరైతే అడుగుతుర్రు కొయ్య మక్క అయితే పురుగు మందు ఎప్పుడు స్ప్రే చేయాలని. మనకైతే ఇక చూడొచ్చు వీడియోలో మక్కనైతే ఇట్లా మూడు నాలుగు కర్రలు అయితే అయింది. ఇలా అయినాకనైతే మనం స్ప్రే చేసుకోవచ్చు ముందు జాగ్రత్తగా అయితే. మనకైతే ఎక్కువనైతే పురుగు అనేది అటాక్ కాలే, బట్ ఎక్కువ కాకుండానైతే ముందు జాగ్రత్త కొట్టుకుంటే మనకు బెటర్ అని అయితే తక్కువ రేట్లో ఏ మందు తెచ్చినో అయితే మీకు చూపిస్తా, చూడండి వీడియో లాస్ట్ దాకా. అలాగే మన వీడియోస్లో అంతకుముందు కొయ్య మక్క వేసిన వీడియోస్ అయితే ఉన్నాయి, వెళ్ళి చూడండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఇప్పటికైతే మోటార్ అయితే ఆన్ చేసుకున్నాం, ఈ మక్కకైతే స్ప్రే చేద్దామని. మనం ఇరవై లీటర్ల పంప్ అయితే తీసుకొచ్చిన. ఇది మనం కొట్టే మందు ఎప్పుడు ఇదే, ఇందులోనే కొడతాం మేము. అయితే మనం తెచ్చిన మందు ఏంటంటే ఎంజెట్. ఈ ఎంజెట్ అయితే తీసుకొచ్చిన. ఇది మనకు తక్కువ రేటు ఉంటుంది. ఈ రెండు ఎకరాలకు ఏర్పడినైతే ఇప్పుడే తీసుకొచ్చిన మనకు ఈ రెండు వందల యాభై గ్రాములు అవుతుంది నేను తీసుకొచ్చింది. ఇది పదహారు పంపుల దాకా కొట్టుకోవచ్చు మనకు. ఎకరానికి ఎనిమిది పంపులు చొప్పున రెండు ఎకరాలకు నేనైతే పదహారు పంపులు కొట్టడానికి తెచ్చిన. ఇది రెండు వందల యాభై గ్రాములు. ఈ పురుగు పోవడానికైతే ఇది సరిపోతుంది మనకు, అంతగానం లేదు కాబట్టి. ఈ పురుగు బాగుంటే మొగిలినైతే మనం పురుగు మందు వేసుకోవాలి, కానీ నేను ఎప్పుడు వేయలేను, ఇలా స్ప్రేనే వేసుకున్నాం. ఇప్పుడైతే మనకు ఎక్కువ పురుగు లేదు కాబట్టి ముందు జాగ్రత్త కొద్ది అటాక్ కాకుండా పదిహేను రోజులకు తొందర కొడుతున్నాం. తర్వాత మనం వాటర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కొట్టుకోవాలి మందు. బట్ ఇప్పుడైతే ఇది సరిపోతుంది. ఇది పదిహేను రోజుల వరకు అయితే మనకు ఎలాంటి పురుగు అనేది అటాక్ కాదు ఇది మంచిగా కొడితే. ఇదైతే మనం పదహారు పంపులు చేయాలన్నా కదా, బట్ నేను ఈ పద్నాలుగు పంపులు చేసుకున్న రెండు ఎకరాలకు. అలా అందులో ఇరవై ఎంఎల్ మన రెండు మూతలు అయితే పోస్తున్నా, ఇరవై గ్రామ్స్ పంపుకు. ఇది ఇట్లా ఇట్లా పోసే బదులు మనమైతే బాకెట్లో పదహారు పంపులు చేసుకుంటే అయితే ఇంకా చాలా బెటరు. ఈ మందు అనేది మంచిగా కరుగుతే ఇంకా మంచిగా పనిచేస్తుంది. బట్ మనకు బాకెట్ అవైలబుల్ తెచ్చుకోవాలి మేము కొట్టేటప్పుడు. ఇక మేము దాన్ని ఇరవై గ్రాములు అయితే పంపుకి ఇలా పోసుకుంటా కొద్దిసేపు నానేసుకుంటా పోసినాం. ఇలా మేమైతే ఇట్లా చేసినాం, మీరైతే అలా వేయకండి. మనకు బాకెట్లో ఇట్లా పోసుకొని అంతా కలపండి ఒకటికే మందు. అట్లా పదహారు జగ్గులు అయితే పోసుకుంటే బెటర్ పంపుకు ఒక జగ్గు. చూస్తున్నారు కదా, ఇలానైతే కలిపినాం మందు. ఇది తక్కువ రేటు ఉంటుంది. ఈ మందు అయితే మీరైతే కూడా తెచ్చుకోండి. మక్క అయితే చూడొచ్చు మీరు, ఇంకా చిన్నగా ఉంది, పదిహేను రోజులు అవుతుంది కదా. పురుగు కూడా మనకు అంతగానం రాలేదు, బట్ కొడితే చాలా మంచిది. ఎందుకంటే అటాక్ అయిందంటే పురుగు మక్క అనేది మొత్తం కర్రలు తినేస్తూ ఉంటాయి. మనం చిన్న వయసులోనే ఇలా పురుగు మందు స్ప్రే చేయడం వల్ల కర్ర అనేది మంచిగా పెరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ మందు అయితే ఎలా కొడతామో చూడండి. ఏమైనా డౌట్ ఉంటే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends, bye.
అటు పోయి వచ్చేదాకా
ఉమ్.
చాలా.